చూడండి, ఏరోప్లేన్ ఎక్కిన వాళ్ళకి తెలుసుంటుంది, కొన్నిసార్లు టర్బులెన్స్ ఉంటుంది. టర్బులెన్స్ అంటే సడన్ గా ప్లేన్ అంతా కూడా షేక్ అవుతా ఉంటుంది. ఎందుకు షేక్ అవుతుంది? చుట్టూ ఎక్కువ క్లౌడీ ఉన్నప్పుడు, లేకపోతే థండర్ స్టార్మ్స్ ఉన్నప్పుడు, లేకపోతే వర్షము, పెద్ద వర్షం వచ్చేటప్పుడు, లేకపోతే ఎక్కువ విండిగా ఉన్నప్పుడు ఫ్లైట్ అంతా కూడా కదిలిపోతూ ఉంటుంది. అప్పుడు ఎమర్జెన్సీగా వాళ్ళందరూ చెప్తుంటారు, ఎయిర్ క్రూ అందరు చెప్తారు ఏంటిదంటే, buckle your seat belts, me seat belts పెట్టుకోండి, this is a turbulent time, ఇది కష్ట సమయము, మీరు సీట్ బెల్ట్ తీసారా మీరు పడిపోతారు, మీరు సీట్ బెల్ట్ తీసారా మీకు హాని కలుగుతుంది, you have to seat belt లేదా మీకు అది రాదు, ఆక్సిజన్ మాస్క్ రాదు, సీట్ బెల్ట్ అని చెప్తుంటారు. In time of turbulence you know what you have to do? మన జీవితాల్లో కూడా, మన కష్ట కాలంలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో the seat belt ఏంటిదంటే ఆయన రక్తం, యేసు రక్తం చేత నన్ను కప్పయ్యా, నీ రక్తం చేత నన్ను కప్పు, నీ రక్తంలోనే నాకు క్షేమం, ఈ పరిస్థితి గుండా నన్ను బయటికి లాగేది నీ రక్తమే, నీ రక్తంలో ఉన్న జయము, నీ రక్తంలో ఉన్న కాపుదల నాకు కావాలి. Keep on declaring the blood of Jesus, keep on declaring. ఆయన రక్తము ప్రతి విషయంలో ప్రకటించండి. పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా దేవా నీ రక్తము కావాలయ్యా, నీ రక్తంలో ఉన్న జయాన్ని ప్రకటిస్తున్న. ఎంతమంది 91 కీర్తన చదువుతూ ఉంటారండి? అలవాటు చేసుకోండి. ప్రతి రాత్రో ప్రతిరోజు కనీసం ఒక్కసారైనా ప్రకటించండి, మీ జీవితాల పైన ప్రకటించండి. దానితో పాటు క్రీస్తు యేసు రక్తాన్ని వేడుకోండి. Plead the blood of Jesus. ఎందుకంటే we are living in a very tough time. చాలా బాధాకరమైన, చాలా ఘోర పరిస్థితుల్లో ఉన్నాము. ఎంతో మంది గొప్ప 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 దైవజనులను పిలువబడిన వారు అలాగ రాలిపోతున్నారండి. ఎందుకు అనంటే చిన్న చిన్న పాపాలు, చిన్న చిన్నవి కాదు, దేవుని దృష్టిలో అందరి దృష్టిలో పాపాలే, కానీ అంత గొప్ప దైవజనులు ఇంత చిన్న విషయం బట్టి పడిపోతున్నారా? ఈగల వల్లే రాలిపోతున్నారు. ఎంత భారముతో ఉందంటే హృదయము నిజంగా. ఇట్లాంటి పరిస్థితులు, శోధనలు, టెంప్టేషన్స్ ఇవన్నీ వచ్చినప్పుడు ఏం కావాలి అని అంటే ఆయన రక్తము, ఆయన వాక్యము, your testimony, మీ సాక్ష్యము ఎంతో కావాలి. ఈరోజు ఎంతమందికి ఉంది, నా జీవిత కాలం అంతటి వరకు నా సాక్ష్యము కాపాడుకోవాలి, నా పవిత్రతని, నా పరిశుద్ధతని కాపాడుకోవాలి, ఎక్కడ నేను సాక్ష్యం పోగొట్టుకోకూడదు అని ఆశ ఉందా? అలాగా అంత గొప్ప అంత గొప్ప ప్రసంగాలు చేసిన వారే అలాగ ఈగలు వాలిపోతున్నట్టు వాలిపోతే ఇంకా మనమెంత చిన్న చిన్నవి పోరాడలేకపోతున్నారు. దృశ్యాలు వస్తున్నాయి, భయంకరమైన అశ్లీలమైన కార్యాలు, దృశ్యాలు, శోధనలు, పోరాటాలు, లేకపోతే మనుషులు మిమ్మల్ని ప్రేరేపిస్తున్న lustful thinking. Ask Lord, cleanse me with the blood of Jesus. నన్ను నీ రక్తం చేత కడుగు, పరిశుద్ధపరిచి భయంకరమైన ఆలోచనలు, దృశ్యాల నుండి నన్ను విడిపించు అని అంటే విడిపిస్తాడా విడిపించడం? మీరు చెప్పండి. నిశ్చయముగా విడిపిస్తాడు. మీరు అడగట్లేదు కాబట్టి మీరు పొందుకోవట్లేదు, మీరు కోరట్లేదు కాబట్టి మీకు జయము లేదు. నిజంగా మీరు అసహించుకుంటున్న I need deliverance. చాలా మంది ప్రేయర్ వాళ్ళకి తెలుసు వారు దురాత్మల చేత పీడించబడుతున్నారని, కానీ వారు ప్రార్థన చేయలేని స్థితి. ఎందుకంటే అవి పీకలు పట్టేస్తే మాట రానివ్వు.
అట్లాంటి పరిస్థితిలో మీరు వారి నిమిత్తమై ప్రార్థన చేస్తూ, దేవా నీ రక్తం చేత ముద్రించు, ప్రోక్షించు, కడుగు అయ్యా, నీ రక్తంలో ఉన్న జయము శక్తి ప్రకటిస్తున్నాను, అధికారం దయచే అని అప్పుడు విడిపిస్తాడా, విడిపించాడా? లేకపోతే అది కొంతమందికి చెందినదేనా? ఎంతమంది నమ్ముతారు నేను చేస్తే కూడా దేవుడు విడిపిస్తాడని? నమ్మిన వారు ఉంటే బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? ఆయన రక్తము ప్రతి ఒక్కరికి, కొంతమందికే కాదు. నమ్ముతున్నారా? ఆయన రక్తం బట్టి అధికారం ఉంది, ఆయన రక్తం బట్టి మనకి శక్తి అనుగ్రహించబడ్డది. అందుకని మీరు వెళ్ళి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి మొదటిగా సువార్త, దాని తర్వాత రోగుల్ని స్వస్థపరచండి, దెయ్యాలని వెలగొట్టండి దేవుడిచ్చిన కమిషన్. యేసు ప్రభు తానే చెప్పిన మాటలు అవి. సువార్త చెప్పాలి, రోగుల్ని స్వస్థపరచాలి, దెయ్యాల్ని వెళ్ళగొట్టాలి. అది దేవుడు మనకిచ్చిన అధికారం. ఈరోజేమో క్రైస్తవులు అని పిలువబడేవారు దెయ్యాలు లేవు, స్వస్థతలు లేవు అని చెప్తున్నారు. యేసు ప్రభు చెప్పింది అబద్ధమా? చూడండి ఎంత వ్యత్యాసంగా మారిపోయారు మనుషులందరూ. అట్లాంటి పరిస్థితులు, we are living in such bad times. That is why నేను అంటున్నాను, నన్ను కూడా నమ్మకండి. నేను చెప్పేది దేవుని మాటకి అలైన్ అయితే నమ్మండి. అర్థమవుతుందండి? నేనే కాదు, ఎవరైనా, ఏ సేవకులైనా అది దేవుని వాక్యానుసారంగా ఉందంటేనే నమ్మండి. అది వాక్యానికి విరుద్ధమైనదా నమ్మకండి. అంత ఈజీగా మోసపో. అందుకనే మీరు స్వతహాగా బైబిల్ చదివితే గానీ మీకు తెలియదు ఏది సత్యమో ఏది అబద్ధమో. లేకపోతే ఎవరెన్ని మ్యాజిక్ గిమ్మిక్లు చేస్తే అన్నీ నమ్ముతారు, ఓ ఇదేమో దేవుని శక్తి, ఇదేమో అని అనుకుంటారు. No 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 no. Simon గురించి తెలుసు కదా, the Simon the sorcerer. ఆయన కూడా ఎన్నో అద్భుతాలు చేస్తాడు, ఆయన కూడా ఎన్నో మ్యాజిక్ చేస్తాడు. అట్లా అని ఓహో ఇది దేవుని శక్తి కాదు, అది వాక్యానుసారంగా ఉందా, లేకపోతే వారి జీవితము వారి ప్రవర్తన వాక్యాన్ని తగ్గట్టుగా ఉందా, అది నమ్మండి. లేదా వారి జీవితం ఒకటి చేసేది ఇంకొకటి అంటే అస్సలు నమ్మకండి. ఈరోజు దేవుని వాక్యము తగ్గట్టుగా జీవిస్తున్న వారిని చూసి వారిని వెంబడించండి. పౌలు అన్నాడు, ధైర్యంగా చెప్పాడు, నేను క్రీస్తును వెంబడించినట్లు మీరు నన్ను వెంబడించిన. అంత ధైర్యం ఎలాగ వచ్చింది అంటే గర్వమా? గర్వం కాదు. Because he knows that he's living a holy life, a blameless life, పరిశుద్ధత కలిగిన జీవితం.